ఈరోజు వెన్నుపోటు దినం. ఎందుకు ఈరోజు వెన్నుపోటు దినంగా ప్రకటించడం జరిగిందంటే, మరి గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం ఏర్పాటై సంవత్సరం రోజులైంది కాబట్టి సంవత్సరం రోజుల్లో ఎలక్షన్ల ముందు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ కావచ్చు, మరి నిరుద్యోగ భృతి కావచ్చు, మహిళలకు ప్రతి ఒక్కరికి ఇస్తానన్నటువంటి పథకాలు ఏవి కూడా ఇవ్వకుండా ప్రజలందరికీ వెన్నుపోటు పొడచడం జరిగింది. అందుకే ఈరోజు వెన్నుపోటు దినంగా ప్రకటించడం జరిగింది. మరి వాళ్ళ మామకి వెన్నుపోటు పొడిచినాడు, మరి ప్రజలకు పొడచడం ఏమి ఆయనకేం లెక్కేం కాదు. కాబట్టి మీరందరూ కూడా ఆలోచన చేయాలి. జగన్మోహన్ రెడ్డి చెప్పినవన్నీ చేశాడు, చెప్పినవన్నీ ఇచ్చాడు. మరి పథకాలు కావచ్చు, స్కూళ్ళు కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, ప్రతి ఒక్కటి అభివృద్ధి చేశాడు. నాడు నేడు ద్వారా స్కూల్స్, నాడు నేడు ద్వారా ఆసుపత్రులు అన్నిటి కూడా అభివృద్ధి చేయడం జరిగింది. మరి ఈరోజు ఏం అభివృద్ధి జరిగింది సంవత్సరం రోజుల్లో? మరి లక్షల రూపాయలు, దాదాపుగా రెండు లక్షల రూపాయలు మరి అప్పు చేయడం జరిగింది చంద్రబాబు నాయుడు గారి సంవత్సరంలోనే. మరి ఏం చేశాడు ఆ డబ్బులు? మరి ఒక్క తూరి మీరు అందరూ గమనించాలి. ఎవరికైనా ఒక రూపాయి ఇచ్చాడా? ఎవరికైనా ఏమైనా ఇచ్చాడా? ఏ పథకమైనా వచ్చిందా? ఒక్క తూరి ఆలోచించండి. కేవలం రెడ్ బుక్ రాజ్యాంగం చేస్తున్నాడు. ఈ రోజు రెడ్ బుక్ రాజ్యాంగం ద్వారా వైసీపీ నాయకులకు, మంత్రులకు, ఎమ్మెల్యేలకు ప్రతి ఒక్కరిని కూడా హింసించడం, జైళ్ళకు పెట్టడం, మరి ఇదే చేస్తున్నారు తప్ప ఏ అభివృద్ధి చేయలేదు. చేసిన అభివృద్ధి ఏంటంటే వైసీపీ నాయకుల మీద కక్షపూరితమైనటువంటి దొంగ కేసులు పెట్టడమే అని చెప్పి సభాముఖంగా తెలియపడుతూ మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మరి తిరిగి రాబోయే ఎన్నికలు ఎన్నుకోవాలని చెప్పేసి సభాముఖంగా తెలియపడుతూ జై బుగ్గన, జై బుగ్గన, జై బుగ్గన, జై జగన్, జై జగన్.